హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, కొంచెం చెర్రీ టమాటాలు వచ్చినాయండి. ఫస్ట్ హార్వెస్ట్ ఇదిగోండి. అవి కొంచెం ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. కొన్ని వచ్చినాయండి, ఫస్ట్ హార్వెస్ట్ అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ. టమాటా కూడా సరిగ్గా లేవండి, మళ్ళీ వేయాలి నారు. ఇవి నారు పోయకుండా వచ్చినాయే వేసాను కదా, దానివల్ల కొంచెం నుడత తెగులు వచ్చేసింది. మామూలు టమాటా కూడా రాలేదు, అన్నీ చెర్రీనే ఉన్నాయి. కానీ మామూలు టమాటా అక్కడక్కడ అవి నుడత తెగుల్లో వచ్చేసిందండి. వర్షాలకి వర్షాలు ఎక్కువైపోయి ఇవన్నీ పీకేసి మళ్ళీ వేయాలండి. ఇవన్నీ చెర్రీ టమాటా కూడా బాగుంటుందండి, కర్రీకి కానీ చట్నీకి కానీ. తీగలు కట్టాం తాడుకి పైకి. ఇవన్నీ లోనకున్నాయి. ఇరుకైపోయి ఇక్కడ అటేపు ఉన్నాయండి, కోస్తాను. ఇక్కడ రెండు ఉన్నాయి. ఇవి కూడా పీకేయాలండి, పీకేసి మళ్ళీ వేయాలి. చెర్రీ టమాటాలు వర్షాలకి పాడైపోయినాయి మొక్కలు. నుండి ఇక్కడ ఉన్నాయి. ఇవి బాగానే ఉంటాయి అనుకొని నారు పోయలేదు, ఈ వర్షాలకి పాడైపోయింది. మళ్ళీ ఇప్పుడు నారు పోసి వేయాలండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇవ్వండి, చూసారా ఎన్ని ఉన్నాయో గుత్తు గుత్తులు.
అంతేనండి, ఇంకా లేవు. ఇదిగోండి ఇన్ని వచ్చినాయండి చెర్రీ టమాటా. ఒక కర్రీకి వస్తాయిలే, ఒక కర్రీకి సరిపోతాయి. ఇన్ని వచ్చినాయి. ఫస్ట్ హార్వెస్ట్ అండి ఇది. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.